నిజమైన సన్యాసి. ఒకానొక దేశపు రాజుగారికి పెద్ద జబ్బు చేసింది. తను జబ్బు నుండి బ్రతికి బయటపడితే నగరంలోని సన్యాసులందరికీ ఒక్కొక్కరికి ఒక బంగారు నాణెం చొప్పున ధర్మం చేస్తానని ఆయన మొక్కుకున్నాడు. తరువాత కొద్ది రోజులకే ఆయనకు వ్యాధి నిమ్మలించి ఆరోగ్యం చిక్కింది. ఆయన తన సేవకుల్లో నమ్మకస్తుడైన అతన్ని ఒకరిని పిలిచి అతడికి ఐదు వేల బంగారు నాణాలున్న సంచిని ఇచ్చి, ఒరే, నువ్వు నగరంలోకి పోయి కనబడ్డ ప్రతి సన్యాసికి ఒక్కో నాణెం చొప్పున ధర్మం ఇచ్చిరా అన్నాడు. నౌకరు నగరంలో సాయంకాలం దాకా తిరిగి వచ్చి రాజుగారి వద్దకు వచ్చి బంగారు నాణాలున్న సంచిని ఆయన ముందు పెడుతూ, మహారాజా, నగరం అంతా గాలించాను, ఒక్కగానొక్క సన్యాసి అయినా కంటబడలేదు అన్నాడు. నౌకరు అన్న మాటలు వింటూనే రాజుగారికి ఎక్కడలేని కోపం వచ్చింది. ఆయన గద్దిస్తూ, ఏమిట్రా నీ పొగరు? ఇంత మహానగరంలో నీకు సన్యాసే కనిపించలేదా? నగరంలో నాలుగైదు వేల మంది సన్యాసులున్నట్లు నేను విన్నాను అన్నాడు. అందుకు నౌకరు వినయంగా, క్షమించండి మహారాజా, సన్యాసి అయినవాడు డబ్బు పుచ్చుకోడు, డబ్బు పుచ్చుకునేవాడు సన్యాసి కాడు అని అన్నాడు. ధన్యవాదాలు.